హలో గైస్, మీరు చూస్తున్నారు RK explore Telugu channel. ఈ వీడియోలో activa 125, activa 4G, 6G vehicles స్మూత్గా వెళ్ళాలంటే, తర్వాత సౌండ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేసి ఈ వీడియోలో అయితే పెడతాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న, విజిట్ చేస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు, మన సబ్స్క్రైబర్లు కాకుండా మన సబ్స్క్రైబర్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్టింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే మా టెక్నీషియన్ అయితే ఫేస్ టైప్ బేరింగ్స్ అన్నీ చూస్తున్నాడు, వెహికల్ అయితే స్మూత్గా వెళ్ళడానికి. కస్టమర్ ఏమంటే వెహికల్ కండిషన్లో లేదు, రన్నింగ్లో పోతున్నప్పుడు వైబ్రేషన్ వస్తుంది అన్నారు. దానికోసం అయితే మా టెక్నీషియన్ అయితే ఫేస్ డ్రైవ్ అయితే ఇప్పినాడు. ఫేస్ డ్రైవ్ అంతా గ్రీజింగ్ చేస్తున్నాడు. అక్కడ బేరింగ్లు ఉంటాయి, ఫేస్ డ్రైవ్ బేరింగ్స్ అంటాము. ఆ బేరింగ్స్ ఏం పోయినా కానీ మనకి లౌడ్గా సౌండ్ వచ్చేది కానీ, గరగర అని సౌండ్ వచ్చేది కానీ అలా ఉంటుంది. ఇలా మనం గ్రీసింగ్ చేసిన తర్వాత ఏమిటి స్మూత్గా ఉంటుంది వెహికల్. ఆ మిడిల్లో గ్యాప్ ఉంది చూడండి, ఆ గ్యాప్ దగ్గర ఏమంటే బెల్ట్ వస్తుంది. మనం ఎక్సలేట్ రైజ్ చేసినప్పుడు దీని సహాయంతోనే అది రన్నింగ్లో బెల్ట్ వర్క్ అవుతుంది. ఈ ఫేస్ డ్రైవ్ బేరింగ్ ఏమైనా పోతే మనకి ఏమంటే లౌడ్గా సౌండ్ వచ్చేది అయితే ఉంటుంది. దాంతో పాటుగా సైడ్లో ఉండేవి క్లచ్ లైనింగ్స్. ఆ క్లచ్ లైనింగ్స్ కానీ మనం క్లీన్ చేసుకోవాలి. మామూలుగా అయితే పెయిడ్ సర్వీస్ అంటే మేమైతే క్లచ్ లైనింగ్స్ అయితే ఇప్పి ఇవన్నీ గ్రీజింగ్ చేసి తర్వాత అయితే సర్వీస్ చేస్తాము ఏ వెహికల్కైనా. బెల్టు, రోలర్స్, రోలర్స్ గడ్డ, వి బుష్లు అవన్నీ టెక్నీషియన్కి అయితే తెలుస్తాయి అవన్నీ ఏంటి అనేసి. ఇప్పుడు మన ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరికి ఏమంటే సర్వీస్ ఎలా చేస్తారో, ఏం ప్రాబ్లం వస్తాయి అనేసి వెహికల్స్ అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు మన సబ్స్క్రైబర్లు అయితే. చూడండి, ఇప్పుడు అలా గ్రీజింగ్ అయితే చేసినాడు, దాన్ని అయితే ఫిట్ చేస్తున్నాడు చూడండి ఆ వెహికల్ని. 125 వెహికల్ ఇది, BS6. ఏ వెహికల్కైనా BS4 అయినా BS6 వెహికల్స్కైనా ఇవి అయితే కన్ఫామ్గా వస్తాయి. Face drive, bearings, clutch linings ఇవన్నీ మామూలుగా BS4 అయినా BS6 అయినా ఇది మామూలుగా అన్ని వెహికల్కి ఒకటే. BS6 vehicles ఏమి అంటే వాటికి సెన్సార్ వస్తుంది, ECU అనేసి. ఇంకా BS4 vehicles అంటే కార్పెంటర్ అయితే వస్తుంది, కార్బోరేటర్. ఇక్కడ చూడండి ఆ ప్లేస్లో ఉంటుంది అదైతే face drive. Activa 125 maroon red ఈ వెహికల్ అయితే.
ఇలాంటి ప్రాబ్లమ్ మీ వెహికల్కి ఏదన్నా ఉంటే ఇలాగైతే క్లీన్ చేసి చేసుకోండి. మీ వెహికల్ అయితే మీకు ప్రాబ్లం అయితే 100కి 100% అయితే మీకు వైబ్రేషన్ కానీ సౌండ్ కానీ అలాంటివి అయితే ఏం రావు. వెహికల్ మనం కొత్తగా డెలివరీ తీసుకున్న వెహికల్ ఎంత స్మూత్ ఉంటుందో అంతే స్మూత్ ఉంటుంది పికప్ నుంచి మైలేజ్ వరకు. మైలేజ్ అంటే మనకి ఎయిర్ ఫిల్టర్ చూసుకోవాలి మెయిన్. ఎయిర్ ఫిల్టర్ ఏమన్నా బ్లాక్ అయిపోయింటే మనకైతే మైలేజ్ రాదు. మా టెక్నీషియన్ అప్పుడే చూసినాడు, ఎయిర్ ఫిల్టర్ అయితే బాగుంది, స్మూత్నెస్ లేదు అనేసి ఈ వెహికల్ అయితే ఇలా చేస్తున్నాను ప్రజెంట్ అయితే. వైబ్రేషన్ వస్తుంది కదా వెహికల్, మనం ఎక్సలేటర్ ఇస్తానంటే కొంచెం వైబ్రేషన్ వస్తుంది వెహికల్, దానికోసం అయితే ఇలా ఉంటుంది మనకి వెహికల్ మామూలుగా మనము ఇప్పినప్పుడు. ఇప్పుడైతే ఫిట్ చేస్తున్నాను దాన్ని, దానంతా గ్రీజింగ్ చేసి చూసినారు కదా. మీ వెహికల్కి ఏమన్నా అలా ప్రాబ్లం వస్తే ఇలా క్లచ్ లైనింగ్స్ అంటాము వాటిని. ఇప్పుడైతే ఫిట్ చేస్తున్నాడు వాటిని, హెయిర్ గన్తో అయితే దాన్ని అయితే ఫిట్ చేస్తున్నాడు, లాక్ చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తున్నారబ్బా. మీరు చూస్తున్న వారు కానీ సబ్స్క్రైబ్ చేస్తే మనకి సపోర్టింగ్గా ఉంటుంది మరిన్ని వీడియోస్ కోసం. మనం చేత్తో చేసేదానికన్నా ఇదేమిటి హెయిర్ గన్తో బాగా లాక్ అవుతుంది మనకైతే. మెయిన్ పార్ట్ ఇది. వీటి ఏమన్నా లూజ్ అయిపోతే మనకేమిటంటే వెహికలే ఫుల్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. క్లచ్ లైనింగ్ చూస్తాను చూడండి, ఈ లైనింగ్స్ అయితే క్లీన్ చేయాలి దీనికి. ఒకసారి చెక్ చేస్తున్నాడు టైట్ అయిందా లేదని. అక్కడ చూడండి, ఇప్పుడు గ్రీజింగ్ చేస్తున్నాడు చూడండి, అది బేరింగ్స్ అవి ఏం పోయినా మనకేమిటంటే వైబ్రేషన్ అయితే కన్ఫామ్గా వస్తుంది. వాటిని మనమైతే గ్రీజింగ్ చేసుకోవాలి. మనం జనరల్ చెకప్ పోయినా చెక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ చాలా మంది అయితే ఎయిర్ ఫిల్టర్ అయితే చేంజ్ చేసుకుంటా లేదు. ఎందుకు చేంజ్ చేసుకుంటా మనకి అర్థం అవటం లేదు. ఎందుకంటే మైలేజ్ అయితే డ్రాప్ అయ్యేది ఎయిర్ ఫిల్టర్ వల్ల. ఎయిర్ ఫిల్టరు, ప్లగ్గు, తర్వాత ఇగ్నిషన్ కాయిల్ అనేసి వస్తుంది. అదేమిటంటే ఇంజన్కి పవర్ సప్లై అవుతుంది ప్లగ్ నుంచి. అది వీక్ అయినా కానీ మనకి మైలేజ్ అయితే డ్రాప్ అయిపోతుంది, రన్నింగ్లో ఆఫ్ అయిపోవటం అలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది కరెంట్ సప్లై లేకపోతే కరెక్ట్గా. క్లచ్ లైనింగ్స్ ఎందుకు క్లీన్ చేస్తామో తెలిసిన, రన్నింగ్లో అది స్మూత్నెస్ కోసమే. ఇవి స్మూత్ అరిగిపోయేలాగా అయిపోతే ఏమంటే మనకు రన్నింగ్లో సౌండ్ వస్తుంది, పికప్ కానీ తగ్గిపోతాయి వీటి వల్ల కూడా. ఇలా అయితే క్లీన్ చేసుకోండి చూడండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు RK explore Telugu channel subscribe చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లేలిస్ట్లో వెళ్ళి చూడండి. ఇప్పుడైతే దాన్ని అయితే ఫిట్ చేస్తున్నాడు.
Subscribe RK explore.